ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్నారు. ఏపీ కేబినెట్ సమావేశం అనంతరం గన్నవరం విమానాశ్రయం నుంచి చంద్రబాబు ఢిల్లీకి వెళ్లనున్నారు. అక్కడి నుంచి నేరుగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా కార్యాలయానికి చేరుకుంటారు. ఈ నెల ఇరవై మూడున బీజేపీ కూటమి మరోసారి అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు భేటీ కానున్నారు. కేంద్ర బడ్జెట్లో ఏపీకి రావాల్సిన నిధులు, విభజన హామీలపై కేంద్ర మంత్రులతో సీఎం చర్చించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
సతీష్, ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్లనున్నారు. ఏదైతే కేబినెట్ మీటింగ్ అయిపోయిన వెంటనే కూడా ఆయన డైరెక్ట్ గా కూడా సచివాలయం నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ కి వెళ్తారు. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీ చేరుకుంటారు. ఆయన ఇవాళ రేపు ఢిల్లీలో బిజీగా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా కూడా అక్కడ ఉన్నటువంటి మంత్రుల్ని ఆయన భేటీ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా కూడా రేపైతే మాత్రం అమిత్ షాని కలవటం జరుగుతుంది. అమిత్ షాని కలిసిన తర్వాత ఆయన అయితే మాత్రం రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇచ్చినటువంటి ఏదైతే నిధులకు సంబంధించినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా వచ్చే విధంగా కూడా చూడాలని ఆయన కోరేటువంటి అవకాశం అయితే కనపడుతోంది. ప్రధానంగా కూడా దీని రాష్ట్ర ఏదైతే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ నెరవేర్చాలని చెప్పి మొన్న ఢిల్లీ టూర్ చేసినటువంటి సందర్భంలో అడగటం అనేది జరిగింది. దానికి సంబంధించి వాళ్ళు సానుకూలంగానే స్పందించారు. అదేవిధంగా కూడా పోలవరానికి సంబంధించి, రాజధాని నిర్మాణానికి సంబంధించి, అలాగే ఇక్కడ పరిశ్రమకు సంబంధించి కొంత రాయితీలు, అదేవిధంగా కూడా నిధులు విడుదల చేయాలని కోరినటువంటి సందర్భం, దానికి వాళ్ళు సానుకూలంగానే స్పందించారు. ఈ ఇరవై మూడవ తేదీన కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. బడ్జెట్ పెట్టేటువంటి సందర్భంలో ఏపీకి సంబంధించిన కేటాయింపుల విషయంలో స్పష్టమైనటువంటి హామీ పొందేందుకు ఆయన వెళ్ళే వెళ్తున్నారు. అదేవిధంగా కూడా వాళ్ళతో మాట్లాడి ప్రస్తుతం రాష్ట్రం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని వివరించడమే కాక మరిన్ని నిధులు కావాల్సిందిగా కూడా ఆయన అక్కడ ఉన్నటువంటి మంత్రుల్ని అడిగేటువంటి అవకాశం అయితే ఉంది. ఆ పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఆ బడ్జెట్ ఆధారంగా నెక్స్ట్ ఏపీకి సంబంధించిన బడ్జెట్ కి సంబంధించి తయారు చేసుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోజు ఆయన చేసేటువంటి ఏదైతే ఢిల్లీ టూర్ మాత్రం ప్రధాన ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవాలి. ప్రధానంగా కూడా అక్కడ రాష్ట్ర నిర్మాణానికి సంబంధించి పునర్నిర్మాణం చేయాల్సిన బాధ్యత మేము తీసుకుంటామని ఎన్నికల్లో కేంద్రం హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆయన రాష్ట్ర పరిస్థితిని ఎప్పటికప్పుడు కూడా కేంద్రానికి వివరిస్తున్నారు. అదేవిధంగా ఉన్నటువంటి ఇబ్బందులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఈ దీనికి సంబంధించి పోలవరానికి నిధులు, అదేవిధంగా అమరావతి నిధులు, ఇక్కడ ఏర్పాటు చేయాల్సినటువంటి ఏదైతే పరిశ్రమలకు సంబంధించిన రాయితీల కోసం మాత్రం పెద్ద ఎత్తున కూడా ఆయన అయితే మాత్రం ఢిల్లీకి వెళ్ళటం, అక్కడ వాళ్ళని అడిగేటువంటి అవకాశం అయితే ఉన్నట్లు కూడా తెలుస్తుంది.
Right, thank you.